ప్రభుత్వం భయమేసి ఒక తెలుగు నాటకాన్ని షరించిన హిందీ నాటకం కాదు బ్రిటిష్ ప్రభుత్వం రవి అస్త రవి అస్తమించిన బ్రిటిష్ ప్రభుత్వం ఒక తెలుగు నాటకాన్ని గాంచేసింది ఆ నాటకమే మన గుంటూరు జిల్లా రావాలి చేసే ఉంటావు తెలుగు గడ్డపై రా అమృత తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా

సిందిగా సాధారంగా మంత్రి మా పార్లమెంటు సభ్యులు చంద్రశేఖర్ గారిని ఎన్నికపైకి ఆహ్వానిస్తున్నాం కృష్ణ పరుగులు చూడు నీ మరకలు అవి కనబడతాయి కాకతీయుల సీమ పౌరుషము నీ టీవీలో మరి తెగబడతాయి అమెరికా అధ్యక్షుడు యొక్క మరి కృష్ణ పరుగులు చూడు నీ మరకలు అవి కనబడతాయి అమెరికా అధ్యక్షుడు యొక్క భుజం మీద తెలుగువాడి నాగల్ని పెట్టిన మహానీయుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా గజల్ శ్రీనివాస్ గారిని కోరుతున్నాం आंध्र सारा